చీకట్లో ఉంటున్న దేవుని ఆలయానికి కరెంటు సౌకర్యం కల్పించి ఎన్టీపీసీ యాజమాన్యం దైవం పట్ల భక్తిని చాటుకున్నారు. గత 14 సంవత్సరాలుగా కారు చీకట్లో పూజలు అందుకున్న ఎన్టీపీసీ టీటీఎస్లోని చిన్న భక్తాంజనేయ స్వామికి మంగళవారం ఎన్టీపీసీ యాజమాన్యం కరెంటు అందించి భక్తిని చాటుకుందని ఆలయ పూజారి చెరుకు రమేష్ శర్మ అన్నారు. ఈ మహత్తర కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన మానవతావాదులకు, ఎన్టీపీసీ యాజమాన్యానికి, రాజకీయ నాయకుల, ప్రముఖుల అందరికీ, ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన దైవ సేవకులకు అందరికీ కూడా భక్తి బృందం తరపున, ఆలయం తరపున ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆలయ పూజారి అభినందనలు తెలిపారు. అలాగే ఈ శుభ సందర్భంగా స్వామికి పల్లకి సేవ కార్యక్రమం భక్తులు ఆనందాల నడుమ వేడుకను నిర్వహించారు.
శ్రీరామ్ జై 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 శ్రీరామ్
జై శ్రీరామ్. ఈరోజు చాలా శుభదినం. 14 సంవత్సరాల ఎడబాటు తర్వాత, చాలా రోజుల తర్వాత మన ఆంజనేయ స్వామికి 24 గంటల కరెంటు మనకు మంజూరైంది. ఇవాళ నుంచి ఆంజనేయ స్వామికి 24 గంటల కరెంటు మనకు శాంక్షన్ చేసిన ఎన్టీపీసీ యాజమాన్యానికి, పారిశ్రామికవేత్తలందరికీ, రాజకీయవేత్తలందరికీ, పరోక్షంగా ప్రత్యక్షంగా సహాయం చేసిన ప్రతి ఒక్క పెద్దలకు పేరు పేరున మా హృదయపూర్వక నమస్కారాలు. ఆంజనేయ స్వామి ఆశీర్వాదం వాళ్ళకి ఎల్లవేళలా ఉంటూ ఉన్నత అధికార యోగ్యతతో వర్ధిల్లాలని, వాళ్ళ కుటుంబ సభ్యులు సుఖ సంతోషాలతో ఉండాలని మా ఆంజనేయ స్వామి తరపున, మా భక్తజన బృందం తరపున మా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం.
శ్రీరామ్ జై శ్రీరామ్.